శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో అంగరంగ వైభవంగా గణపతి స్వామికి ఫల పంచామృతాభిషేకం ప్రముఖ జ్యోతిష పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక మరియు ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ళ విశ్వశర్మ గార్ల అభిషేకం జరిపి అనుగ్రహ భాషణ చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావుతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
అసం వస్మి అవత్వం మా అవశ్రోతారం అవోద్ధాత అవచోద్ధాత ప్రత్యక్షం బ్రహ్మాసి సర్వం జగద్వర్తో జాయతే. అగ్నిత్వం వాయుత్వం సూర్యత్వం చంద్రమాత్వం బ్రహ్మ గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ ప్రఖ్యాత ప్రకృతే పురుషాత్తరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సుకృతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం మయా విరిషంతాభిచాకశీః యామిషం గిరిశం సహస్రే బిభర్యస్తవే శుభాంజలిప్రదాం కురు మాహిగుంసే ప్రథమో దేవ్యోభిషగో మృడయాదినః. నమో అశ్వనీకగ్రీవాయ సహస్రే బభూవతే ధనుః యాస్మాన్ విశ్వదంతమయక్ష్మయా పరిభుజ నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అభో యది సుహే అస్మన్నిధేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాయేంద్రాణాం పతయే నమో నమో హరికేశాయోపవీత నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రియే వాణిజాయ వృక్షాణాం పతయే నమో నమో భువంతయే వాణివత్కృతా యౌషధీనాం పతయే నయతే పతీనాం పతయే నమో నమః కృష్ణపీతాయ ధావతే సత్వనాం పతయే నమః ఏ నమో నమో నిశంకినై శుచిమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే సాధూనా పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః శరభ్యః ప్రకుందనాం పతయే నమో నమః ఇతి మద్భ్యో
మదంగానేభ్యశ్చవో నమో నమః ఆతంగానేభ్యః ప్రవిధానేభ్యశ్చవో నమో నమో సభ్యో విద్యభ్యశ్చవో నమో నమో ఆసీనేభ్యశ్చ
నమో నమో వనాభ్యః ప్రమహతేభ్యశ్చ నమో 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 వృద్ధేభ్యో
ఆత్మామయస్వన్మయः చిదానందాద్వితీయోసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి
ఆనందమయత్వం బ్రహ్మమయః త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే.
సర్వం జగతి తత్వతిష్టతి
సర్వం చేదం వయలయమే శైలో నభః.
చత్వారి వాక్ పదాని దేహత్రయాతీతః
తం పురత్రయాతీతః. త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సు
వర్ణాదేన్ పూర్వముచ్చార్య వర్ణాదేన్ తదనంతరం
అనుస్వార రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం.
భక్తారమన్యనం దేవం జగత్కారణమచ్యుతం.
లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే సుముఖాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఓం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలాధ్యాయంతి నిత్యం.
త్వమేవ కేవలం కర్తాసి. త్వం బ్రహ్మా త్వం విష్ణుత్వం రుద్రత్వం ఇంద్రత్వమగ్నిత్వం వాయుత్వం సూర్యత్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో.
వర్ణాదేన్ పూర్వముచ్చార్య వర్ణాదేన్ తదనంతరం అర్ధేందు.
అనుస్వారః పరతరః.
జై గణేష్. రేకుల షెడ్డు కంప్లీట్ అయింది. వీరందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే చుట్టూ ఫ్లోరింగ్ కూడా చేరిపోయింది. ఫ్లోరింగ్కు పదకొండు వందలు నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు ఎనభై ఐదు మంది పదకొండు మంది. మనం మన మందిరానికి వస్తే ఎప్పుడైనా కానీ పదకొండు వందలు ఇస్తే మనం ఎన్నో ఖర్చు చేస్తాం. పదకొండు వందలు ఒక మందిరానికి వినియోగిస్తే మనకు జన్మ జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పదకొండు వందలు ఇప్పటికీ మళ్ళీ ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఫ్లోరింగ్ ఉంటుంది. ఉన్నన్ని రోజులు స్వామివారి ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఒక రెండు బయటకు పదకొండు వందల చొప్పున ఉంటుంది. కాబట్టి ఇచ్చేవారి పేర్లు చెప్పండి.
కలాముహూర్తాకాష్టాహోరాత్రాశ్చ సర్వశః.
లోపలికి పోయి.
ఇప్పటి వరకు పేర్లు రాయించిన దాతలు మా అన్నగారు, నేను, జిల్లా ప్రభాకర్ గారు, యాదవ మంత్రి శ్రీనివాసు, ఆరెపు రమేష్, సానగొండ సానగొండ రమేష్, భీమవరం చక్రపాణి, కొత్త గంగాధర్, హనుమల్ల వేణు, కరళ్ళ పురుషోత్తం, కొండూరి అర్జున్, తూకుంట్ల సురేందర్, ఠాకూర్ రంజిత్ సింగ్, గొల్లపల్లి వినయ్ గౌడ్, ఇల్లందుల రవి, ఇందూరు తిరుపతి, చిలుక సురేష్, అనంతుల రామకిషన్, మిరియాల జగన్రావు, జె భానుప్రసాద్, గుడిపల్లి ఏడుకొండలు, పల్ల నాగిరెడ్డి, పల్ల ఆదిరెడ్డి, పల్ల అంటే పిల్లి అని చెప్పడం జరిగింది, పిల్లి నరేందర్ రెడ్డి, చిన్నపరెడ్డి నరసింహులు, ఎర్ర లక్ష్మణ్, ఉప్పుగల్ల గణేష్, కోట చంద్రశేఖర్ గారు, గుండ్ర సుధాకర్ గారు, నమోతు రవి గారు, కొక్కు శ్రీనివాస్ గారు, గట్ల జమున గారు, ఆరుముళ్ళ ఉమేందర్ గారు వందలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లేకున్నా కానీ పేర్లు నమోదు చేసుకోండి. వెంకన్న గారికి పేర్లు రాపిస్తే మళ్ళీ ఎప్పుడు మందిరంకి వచ్చినా కానీ ఇప్పుడు ఈ నవరాత్రులలో దీక్షా స్వాములు, మాతా స్వాములు భక్తులతోనే ఫ్లోరింగ్ జరగాలి కదా, పేర్లు వ్రాయించుకోండి. వెంకన్న గారికి, వెంకన్న గారు వస్తారు, చేతులు పట్టండి, వారి వద్దకు రావడం జరుగుతుంది. పద్మనాభ
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ. త్రినేత్రధారి నమ శివాయ, త్రిశూలధారి నమ శివాయ ఓం చంద్రశేఖర నమ శివాయ, నీలకంఠ పాప విమోచన నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
కేదారిలింగం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
వైద్యనాథలింగం నమ శివాయ, నాగేశలింగం నమ శివాయ, నమ శివాయ, త్రిలింగలింగం నమ శివాయ, త్రిజగనాథ నమ శివాయ, అమరనాథ
శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. మనకు శ్రీ గణేశుడేరా, మనకు శ్రీ గణేశుడేరా. రావ గణేశ బ్రోవరావ. గణేశ బ్రోవరావ. రావ బ్రోవరావ.
గణేశ బ్రోవరవా. కొండలు కోనలు తిరిగి మయ్యా, కొండలు కోనలు.
అయ్యా నాకు కొంచెం అవసరం ఉంది, ఈ పారాయణం చేసేవాళ్ళు ఎవరు లేరని చూస్తున్నట్టు నేను చేస్తానయ్యా పారాయణ, నువ్వు వెళ్ళిరా అని. ఆయన వెళ్ళి వచ్చారంటూ ఉంటే ఎంత శ్రద్ధగా ఆ కార్యక్రమం సాగిందో అది వాళ్ళ మనకి ఇక్కడ కార్యరూపంలో కనిపిస్తుంది. ఇలాంటి ఇరవై నాలుగు సంవత్సరాల కింద బీజం పడ్డటువంటి యొక్క ఈ క్షేత్రం.
కైలాసగిరిపై శివుడు మురళి దేవేంద్రుడు పూజించంగా, మురళి దేవేంద్రుడు పూజించంగా, నారాయణమూర్తి ప్రభుతో మధ్యలో నారాయణమూర్తి ప్రభుతో మధ్యలో
అంత పెద్ద మన పద్మేన డాక్టర్ గారు విజయ్ కుమార్ గారు ఒక రౌండ్ కోడలు ఏమనంగానే వారు కత్తెరనే పట్టిండ్రు కానీ కోడలు పట్టలేదు ఎప్పుడు. అది వాళ్ళ మన.
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, రామారారా, కౌసల్య రామారారా. నీ నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నీ నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలగ చేసి నీ మెడలో వేసెదరా. తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్న కౌసల్య రామారారా. ఆ వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, గిన్నెలో పాలు అవి నీకై ఉంచిరారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. నీ బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, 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 మా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా, మా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. నిన్నటి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నటి ముద్దులాడెదరా. రామ రారా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా ఆ దేవుడవైనావే. ఆకాశరాజుకు అల్లుడవైతివే, మా దేవుడవైనావే, శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో శేషాశిఖరమే ఏడు కొండలై కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా గుడి గంటల రవల్లలో శిఖరా వెలిసావే, మా దేవుడవైనావే, వెలిసావే, మా దేవుడవైనావే. తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని.
బ్రహ్మ అంటారు దాన్ని తదేకంగా రిపీట్ చేస్తే ఒక అయస్కాంతం, రెండు అయస్కాంతాల మధ్యన మనం చక్రాన్ని తిప్పుతూ ఉంటే ఏం పుడుతుంది అక్కడ అంటే విద్యుత్ శక్తి ఉంది. ఆ విద్యుత్ శక్తి కూడా ఎలా వాడుకుంటారో ఆ వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాం, వస్తువుల్ని భద్రపరుస్తుంది, దాని తర్వాత చల్లనైన నీరుని ఇస్తుంది. అదే ఇస్త్రీ పెట్టిలో పెట్టాము, భగభగంగానే వేడిని ఇస్తుంది. పోనీ ఒక సెల్లులో పెట్టాము, వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఇప్పుడు చాలా అవసరాలు అందరూ తీరుతున్నాయి. ఆ తర్వాత దేనిలో పెట్టకుండా మనం చేయి పెట్టాము, విసిరి కొడుకు. అలాగే భగవంతుని కూడా చేరుకోవడానికి ఒక క్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమం పేరే శాస్త్రం. ఆ శాస్త్రంగా ఎప్పుడైతే భగవంతుణ్ణి గమనించడం జరుగుతుందో ఆ భగవంతుని యొక్క దివ్యత్వం మనలో చేరుతుంది. చేరడం ద్వారా ఏం జరుగుతుందంటే సామాన్యమైన వ్యక్తి దివ్యమైన వ్యక్తిగా ప్రకాశిస్తూ ఉంటాడు లోపల. అందరం మనుషులమే, కానీ ఆయన మహాత్ముడండి అంటుంటారు. ఏమిటా మహాత్మ్యం అంటే ఆయన అన్నదేమో జరుగుతుంది, మనం అంటే జరగదు అంతే. ఇది దేని వల్ల కలిగింది? శాస్త్రాల గ్రంథాలు చదివితేనా? కాదు. పోనీ మంచి విజ్ఞానాన్ని నేర్చుకుంటేనా? అది కూడా కాదు. ఆయన అనుగ్రహం చేత మనలో ఒక విచిత్రమైనటువంటి ఒక దివ్యమైన శక్తి పుడుతూ ఉంటుంది అని చెప్తాయి మన ఆగమ శాస్త్రాలు. ఆ మంత్రాన్ని రిపీట్ చేస్తూ చేస్తూ ఒక యంత్రానికి ధారపోస్తారు. ఒక ధారపోసిన దాన్ని తీసుకువెళ్ళి ఏం చేస్తారు? ఒక బింబం అంటే విగ్రహం కింద పెట్టేస్తారు. ఆ మంత్రశక్తి యంత్రం ద్వారా విగ్రహంలో ప్రవేశించి మనకు కనిపించేటువంటి ఒక ఆ మూర్తి అది రాయదు.
తొక్కేది కూడా మెట్లు రాయి, కట్టిన గోడలు రాయి, నిలబెట్టిన స్తంభాలు రాయి. మరి ఈ రాళ్లను తొక్కడం ఎందుకు? ఆ రాయికి పంచామృత అభిషేకాలు, ఆరాధనలు, పట్టు వస్త్రాలు, బంగారు నగలు పెట్టినందుకు అంటే దాన్ని రాయిగా మనం భావించడం లేదు కదా, భగవంతుడిగా భావిస్తున్నాం కనుక. భగవంతుడు విగ్రహ రూపంలో ఉంటాడంటే కలియుగంలో విగ్రహ రూపంలో తప్ప ఏదే రకంగా నేను దేవుణ్ణి చూశాను అని ఎవరన్నా అన్నారనుకోండి, ఈ ప్రపంచంలో వాడు మొదటి పిచ్చివాడు. విగ్రహ స్వరూపం తప్ప గతి లేదు ఎవరికైనా కూడా. దాన్ని ఎంతెంత గౌరవిస్తే ఆ మూర్తి అంతంత మహత్యం అందులో కనిపిస్తుంది. ఆరాధన అర్చన లేకుండా ఉన్నాయనుకోండి దేవాలయం, ఏం లాభం? వెలవెలబోతుంది. అట్లా విగ్రహమే కాదు, నీ తల్లినైనా గౌరవించగలిగి తండ్రినైనా గౌరవించగలిగితే లాభం ఎవరికంటే గౌరవింపబడ్డ వాళ్ళ కాదు, గౌరవించిన వానికే లాభం. అందుకోసమే మీరు తిరుమల క్షేత్రానికి వెళ్ళారని అక్కడ దాదాపుగా ఎప్పుడు వేద మంత్రాలు సాగుతూనే ఉంటాయి, అనేకమైన నైవేద్యాలు పెడుతూ ఉంటాయి. జనాన్ని బట్టి నైవేద్యం వందలుంటే వందల మందికి సరిపడేది ఇరవై లక్షలు. ఎన్నిసార్లు పెడతారట ఆయనకు నైవేద్యం అంటే, స్వామి నిలబడి ఉన్నాడు కనుక అలసిపోతాడు కనుక అని మధ్య మధ్యలో ఎన్నో నైవేద్యాలు పెడతారు. ఉదయం పొంగల్ చేస్తారు, దద్దోజనం చేస్తారు, ఒక గంట కాగానే పులిహోర చేస్తారు, మళ్ళీ గంట కాగానే లడ్డూలు పెడతారు, మళ్ళీ గంట పెడతారు, మళ్ళీ మధ్య మధ్యలో ఏమైనా కొంచెం పెట్టాలి అని కాజు కిస్మిస్ పిస్తా బాగా తింటున్నాడు. అవి తింటున్నాడని వీళ్ళు భావిస్తూ ఉన్నారు. దాన్ని తీసుకొస్తే పండు మన చేతిలో పెడితే ఏం జరిగిందట అంటే ఆయన వేలు ముద్ర వేస్తారు. అందుకే దేవాలయానికి ఏమన్నా పళ్ళు తీసుకొస్తే ఏం చేస్తారు అంటే వాటిని బాగా కడిగి మన వేలి ముద్రలు పండు మీద పడకుండా గుడ్డతోనే తుడిచి ఆ తుడిచిన పండును అట్లాగే గిన్నెలో వేస్తారు. ఎవరి ముద్ర పడకపోతే ఆయన ఒకసారి వేలి ముద్ర మనది పడ్డదా ఒక స్టాంప్ పేపర్ మీద అయిపోయినట్టు. అట్లాగే భగవంతుడు ఆ వేలి ముద్ర వేస్తే మనం ఇచ్చేది మామూలు ఫలాన్ని భగవంతుని ముందు పెడితే ఆయనే ద్రవ్య ఫలం. విధానశాస్త్రంలో ఇవన్నీ వివరాలు చెప్పబడి ఉంది. ఎందుకోసం చెప్పాడు ఇవి? పుష్పాలు ఆలయానికి వస్తే మనకు లభిస్తే తద్వారా మనకి మానసిక శాంతి, తద్వారా మానసిక ఉత్సాహం.